Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పల్లెటూరు స్టైల్లో ఎండుమిరపకాయలతో చేసుకునే ఒక మంచి టేస్టీ చట్నీ రెసిపీని చూపించబోతున్నాను. ఈ పచ్చడిని సింపుల్గా 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ పల్లీలను వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలను ఫ్రై చేసుకునేటప్పుడు మంటను సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నారంటే పల్లీలు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక 20 నుంచి 30 వరకు ఎండుమిరపకాయలను వేసుకొని ఎండుమిరపకాయలను కొంచెం డ్రైగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇదే పాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంటను సిమ్లో ఉంచుకొని వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును వేసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. మీకు కరివేపాకు వద్దు అనుకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు, లేదంటే కరివేపాకు వేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ కొంచెం చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. టమాటాలు మీ ఇష్టం అండి, కావాలంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే మిరపకాయలు కొంచెం ఎక్కువ తీసుకున్నా కాబట్టి టమాటాలను హాఫ్ కేజీ వరకు వేసుకున్నాను. ఈ ఆయిల్లో టమాటాలు కొంచెం మగ్గే అంతవరకు మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఉడికించుకోవటం వల్ల టమాటాలకి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. చింతపండుని ఇలా టమాటా గుజ్జులో ఉడికించామంటే చింతపండు బాగా ఉడికిపోతుంది. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఈ టమాటాలు ఉడికించామంటే టమాటాలు మెత్తగా మగ్గిపోతాయండి. టమాటా ముక్కలు మరీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గే అంతవరకు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికించామంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా ముక్కల్ని కొంచెం చల్లారనిద్దాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పల్లీలు, ధనియాలు అన్నింటినీ వేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకొని ఇందులోకి మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మరీ ఎక్కువ మిక్సీ పట్టకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ మిక్సీ పట్టామంటే పచ్చడి అనేది పేస్ట్ లాగా అయిపోతుంది.
చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ పచ్చడిని ఒకసారి కోర్సుగా మిక్సీ పట్టుకుంటే మనకి టమాటా ఎండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే పోపు వేసుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్గా ఇలాగే తినేసిన టేస్ట్ చాలా బాగుంటుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.